మన గత వీడియోలో చెప్పుకున్నట్టు ఆదిశంకరాచార్యుల వారు కాలడి అగ్రహారం నుంచి నడుచుకుంటూ వచ్చి పాత శృంగేరిగా పిలువబడే ప్రాంతంలో దుర్గామ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఆ దుర్గామ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత తుంగానది ఒడ్డుగుండా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ రెండు జాతి వైరాలున్న జంతువులు కలిసి ఉండడం, అంటే కడుపుతోటున్న కప్పకి పాము ఆశ్రయం ఇయ్యడం చూసి ఇక్కడ ఏదో మహత్యం ఉన్నది అని చెప్పి వారు గ్రహించి ఆ మహత్యం ఎలా వచ్చింది ఏంటి అనేది వారి తపశ్శక్తి ద్వారా చూసుకుని, ఓహో ఇక్కడ ఋష్యశృంగి మహర్షి తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి ఇక్కడ అంతా కూడా ఆ సఖ్యత అనేది ఎక్కువగా ఉంటుంది, స్నేహభావం అనేది ఎక్కువగా ఉంటుంది అని వారు గ్రహించారు. ఇదేనండి, చూస్తున్నారు కదండి, కడుపుతోటున్న కప్పకి ఆ పాము పడగబెట్టి ఆశ్రయం ఇచ్చింది. అది మనం చూస్తున్నాము. ఇది తెలుసుకుని ఈ ప్రాంతంలో ఇక్కడ కైలాసం నుంచి తీసుకువచ్చిన చంద్రమౌళీశ్వర స్వామి లింగాల్ని ఒకటి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇదే ఇప్పుడు మనం దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంగా పిలుచుకుని ఆరాధిస్తున్న శృంగేరి శారదా పీఠం.